నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయం దేవుని మాటలు వింటూ మన ఉదయం ప్రారంభించినప్పుడు ఆయన సమాధానంతో నింపబడతావు, ఆయన క్షేమంతో నింపబడతావు. నువ్వు వెళ్ళే ప్రతి మార్గము సరళం చేయబడుతుంది. నీకు అన్ని విషయాల్లో విజయం అనుగ్రహించేది దేవుని మాటలే. ఆయన మాటలు మనం ఆధారం చేసుకున్నప్పుడు, ఆయన మాటల మార్గంలో మనం నడిచినప్పుడు అన్ని విషయాల్లో నిన్ను చక్కగా ప్రభు నడిపిస్తాడు. నీ పాదం ఎక్కడా తొట్టిల్లదు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 25వ 14వ వచనం. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన మర్మం తెలియజేస్తాడు. ఆయన వారితో మాట్లాడతాడు. ఆయన వారికి మార్గం చూపిస్తాడు. ఎవరికి? ఆయన యందు భయము కలిగి భక్తి కలిగి ఆయన మాట ప్రకారం గడగడ వణుకుచూ నడిచే వారికండి. ఈరోజు చాలా విషయాల్లో దేవుడు అంటే భయపడరు, అందరికీ భయపడతారు, కానీ దేవుడు అంటే భయం లేని స్థితిలో ఉంటున్నారు. కానీ వారికి మర్మం కానీ, వారికి మార్గం కానీ, వారితో మాట్లాడడం కానీ జరగని పని. ఎందుకంటే చూడండి, మనం అన్ని విషయాల్లో ప్రభువును ఆనుకున్నట్టే ఉంటాం, ఆరాధిస్తున్నట్టే ఉంటాం, కానీ భయం ఉండదు. అంటే మన సొంత ఆలోచనలతో మన సొంత మార్గంలో నడుస్తూ ఆయనకు విరోధంగా తయారైపోతూ ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు, ఎవరైతే నా యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే నా మాటను అనుసరించి చక్కగా నడుస్తున్నారో వారితో నేను మాట్లాడతాను, వారికి మర్మాలు చెప్తాను, గూఢమైన సంగతులు వారికే తెలియజేస్తాను. చూడండి, ఒక కుటుంబంలో దేవుని సన్నిధి ఆ ఇంట్లో ఉండాలి, దేవుని ప్రభావం ఆ ఇంట్లో ఉండాలి. ఆ ఇంట్లో ఎప్పుడు దేవుని వెలుగు ఉండాలంటే ఆ కుటుంబం అంతా ఎలా నడవాలి? వారి వారి ఇష్టానుసారంగా కాదు, దేవుని ఇష్టం ఏంటో తెలుసుకొని ఆయనకి ఏది నచ్చుతుందో, ఆయనకి ఏది ఇష్టమో, ఏం చేస్తే ఆయన సంతోషిస్తాడో ఆ ప్రకారంగా నడిచినప్పుడు వారితో ప్రభు మాట్లాడి వారిని ఆశీర్వదిస్తాడు. చూడండి, మోషేను పిలవగానే గడగడ వణికాడంట. మోషే అని పిలవగానే ఆయన సాష్టాంగపడ్డాడు. మోషే అని పిలవగానే, చిత్తం ప్రభు, నువ్వేం చెప్తావో అది చేస్తాను, ఏం చెప్తావో అది చేయడానికి ఇక్కడ మోషే రెడీగా ఉన్నాడు, సిద్ధపరచబడ్డాడు. కాబట్టి ఆయనతో ప్రభు రోజు మాట్లాడి, ఇలా వెళ్ళు, ఇలా చెయ్యి, ఇలా వారితో మాట్లాడు, ఫరో దగ్గరికి ఇలా వెళ్ళు అని ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి గంట ఆయన మర్మాలు మాట్లాడుతూ ఆయనకు ముందుగా నడిచి నడిపించాడు.
ఈ ప్రజలందరినీ తోడుకుని పోవడానికి నాకు శక్తి లేదు ప్రభు అని అంతటి వాడిని కాదంటే నేను నీకు తోడే ఉన్నా. చూడండి ఎంత గొప్ప మాట. ప్రభు మనకు తోడై ఉండాలి. ప్రభు మనకు నీడగా ఉన్నప్పుడు ఆయన మార్గంలో మనం నడుస్తున్నంత వరకు నీకు అపాయం ఏమీ రాదు, ఏ కీడు నీకు తగలదు. ఆ మార్గంలో ఉన్నాడు కాబట్టి, ఆ మార్గంలో నడిపిస్తున్నాడు కాబట్టి తనకు కానీ ఆ లక్షల మంది ప్రజలకు కానీ కీడు రాలేదండి. అందుకే భయభక్తులు కలిగి ఉండండి. ప్రభు నీతో మాట్లాడతాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అన్ని విషయాల్లో నిన్ను నీ కుటుంబాన్ని వర్ధిల్లజేస్తాడు. ఈ వాగ్దానం ఈరోజు నీ జీవితంలో నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు భయభక్తులు కలిగి నీతో సహవాసం చేసే భాగ్యం అనుగ్రహించండి. భయభక్తులు కలిగి నీ మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నా. ఏ శ్రమలో ఉన్నా, ఏ శోధనలో ఉన్నా ప్రతి బిడ్డలను తప్పించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఉదయకాలమే వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి కుటుంబానికి కావలసిన ప్రతి అవసరం తీర్చండి. నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించండి. ఆశీర్వాదం సమృద్ధిగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలం స్కూల్కి వెళ్తున్న, కాలేజీకి వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి, ప్రతి అపాయం నుంచి, ప్రతి కీడు నుండి తప్పించమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. రోగంలో ఉన్న వారికి స్వస్థత కలిగించు. ప్రతి కుటుంబానికి ప్రభా మీరే కాపరిగా ఉండి చక్కగా నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.